దేశంలో పద్దెనిమిదవ లోక్సభ ఎన్నికల తొలి దశ పోలింగ్ ప్రక్రియ ఎట్టకేలకు ముగిసింది. మొత్తం ఇరవై ఒక్క రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాల్లోని నూట రెండు స్థానాలకు తొలి దశలో పోలింగ్ నిర్వహించారు. చెదురుమదురు ఘటనలు మినహా పోలింగ్ ప్రశాంతంగా జరిగిందని ఈసీ వెల్లడించింది. దేశవ్యాప్తంగా అరవై నాలుగు శాతం పోలింగ్ నమోదైనట్లు ఈసీ తెలిపింది. తమిళనాడులోని ముప్పై తొమ్మిది సహా ఉత్తరాఖండ్, అరుణాచల్ ప్రదేశ్, సిక్కిం, మేఘాలయ, నాగాలాండ్, మిజోరాం, పుదుచ్చేరి, అండమాన్ నికోబార్ దీవులు, లక్షద్వీప్లలో అన్ని లోక్సభ స్థానాలకు తొలి దశలోనే పోలింగ్ పూర్తయింది. ఇక ప్రత్యేక రాష్ట్ర డిమాండ్ వినిపిస్తున్న తూర్పు నాగాలాండ్లోని ఆరు జిల్లాల్లో ప్రజలు పోలింగ్ను బహిష్కరించారు. ఒక్కరు కూడా ఓటు వేయకపోవడం గమనార్హం. సార్వత్రిక ఎన్నికలు ఏడు దశల్లో జరగనుండగా వాటిలో తొలి దశే అతిపెద్దది. ఇక రెండు వేల పంతొమ్మిది లోక్సభ ఎన్నికల తొలి దశ తొంభై ఒక్క సీట్లలో నమోదైన అరవై తొమ్మిది పాయింట్ నాలుగు మూడు శాతం పోలింగ్తో పోలిస్తే ఈసారి తక్కువగానే ఓటింగ్ నమోదైంది. అత్యధికంగా త్రిపురలో ఎనభై పాయింట్ ఒకటి ఏడు శాతం మంది ఓటు హక్కును వినియోగించుకోగా, అత్యల్పంగా బీహార్లో కేవలం నలభై ఎనిమిది పాయింట్ ఐదు సున్నా శాతం మందే ఓటు వేశారు. త్రిపుర తర్వాత పశ్చిమ బెంగాల్లో డెబ్బై ఏడు పాయింట్ ఐదు ఏడు శాతం, మేఘాలయ డెబ్బై నాలుగు పాయింట్ రెండు ఒకటి శాతం, ఇక పుదుచ్చేరిలో డెబ్బై మూడు పాయింట్ ఐదు సున్నా శాతం, అసోంలోనైతే డెబ్బై రెండు పాయింట్ ఒకటి సున్నా శాతం, తమిళనాడులో డెబ్బై రెండు పాయింట్ సున్నా తొమ్మిది శాతం ఓటు హక్కును వినియోగించుకున్నారు. లోక్సభతో పాటు అరుణాచల్ ప్రదేశ్ అరవై నియోజకవర్గాలు, సిక్కింలో అసెంబ్లీ ఎన్నికలకు కూడా తొలి దశలోనే పోలింగ్ సజావుగా సాగింది. అరుణాచల్ ప్రదేశ్లో అరవై తొమ్మిది పాయింట్ నాలుగు నాలుగు శాతం, సిక్కింలో డెబ్బై పాయింట్ మూడు తొమ్మిది శాతం పోలింగ్ నమోదైంది. ఎండల కారణంగా వడదెబ్బకు తమిళనాడులో ముగ్గురు మృతి చెందారు. సేలం జిల్లాలో ఇద్దరు, తిరువల్లూరు జిల్లాలో ఒకరు మృతి చెందినట్లు అధికారులు తెలిపారు. వారు పోలింగ్ కేంద్రాల్లోనే కుప్పకూలిపోయారు. ప్రపంచంలోనే అతిపెద్ద ఎన్నికల ప్రక్రియ భారత సార్వత్రిక ఎన్నికలే. ఎండలు మండిపోతున్నా, కొన్ని చోట్ల కుండపోత వర్షం కురుస్తున్నా ఓటర్లు ఓపిగ్గా క్యూలైన్లలో గంటల తరబడి వేచి చూసి తమ ఓటు హక్కును వినియోగించుకున్నారు. నవదంపతులు పెళ్లి దుస్తుల్లోనే నేరుగా పోలింగ్ కేంద్రానికి వచ్చి ఓటేయటం కొన్ని చోట్ల కనిపించింది. యువత ఉత్సాహంగా ఓటింగ్లో పాల్గొన్నారు. పూర్తిగా మహిళా సిబ్బందితో జమ్మూ కాశ్మీర్లోని ఉదంపూర్ నియోజకవర్గంలో ఏర్పాటు చేసిన పింక్ బూత్లకు ఓటర్ల నుంచి విశేష స్పందన వచ్చింది.